నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో గంజాయి అక్రమ రవాణా ప్రభుత్వాలు ఎంత అడ్డుకున్నా యథేచ్ఛగా జరుగుతూ ఉంది. అయితే అక్రమ రవాణా ఎక్కడ నుంచి జరుగుతుంది అనేది తెలుస్తున్నా కానీ బాహ్య ప్రపంచానికి మాత్రం అది వెయ్యి డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతూ ఉంది. ముఖ్యంగా మధ్యతరగతి యువత దీని బారిన పడి జీవితాలు సర్వనాశనం చేసుకుంటున్నారు. ఇటీవల నెల్లూరులో డ్రగ్స్ వల్ల తమ యువత నిర్వీర్యమైపోతుందని, ఎందుకు పనికి రాకుండా పోతుందని పెంచలయ్య అనే ప్రజానాట్య మండలి గాయకుడు డ్రగ్స్, గంజాయి వీటి మీద అవగాహన కలిగించేందుకు పోరాటమే చేశాడు. అయితే అక్కడే గంజాయి, డ్రగ్స్ అక్రమ రవాణా చేస్తున్న ఓ మాఫియా ఏకంగా పెంచలయ్యని అతి దారుణంగా తమ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు చంపేశారు. ఇది అంతర్లీనంగా సమాజంలో డ్రగ్స్ మాఫియా ఎంత భయంకరంగా ఉందో అనేది ఈ సంఘటన తెలియజేస్తా ఉంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో హత్యలకు కూడా తెగబడటం అనేది మొట్టమొదటిసారిగా చూస్తా ఉన్నాం.
పెంచలయ్య, ఈ ఆర్డిటి కాలనీ గ్రామ కమిటీ సభ్యుడిని. మా ఆర్డిటి కాలనీ గ్రామం ముందు మేము యాంటీ డ్రగ్ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి స్ఫూర్తిగా మా ఆర్డిటి కాలనీ యూత్ ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదులను మా భారతదేశం నుండి తరిమి కొట్టిన ఆ వీరులను స్ఫూర్తిగా తీసుకున్నాము. ఒక్క నిమిషం ఆ వీరులను స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. బ్రిటిషోడి నియంతృత్వం నాగుపామై తిరిగే చోట, ప్రజాస్వామ్యం మానవత్వం దిక్కు తెలియక కుమిలే చోట, తెగువ చూపి ప్రజలు లేపి భారతమ్మ ఆశ నిలిపి స్వరాజ్యం కై దండు కట్టి తెల్ల దొరలను తరిమి కొట్టినా భగత్ సింగ్ నేతాజీ అల్లూరి కన్నెగంటి లాల్ సలాం. రాజగురు సుఖదేవ్ భగత్ సింగ్, ఈ అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్ వీరందరూ నా దేశం నుండి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఆనాడు తరిమినట్టు మా ఆర్డిటి కాలనీ గ్రామమందు గంజాయి అమ్మినా, బెల్ట్ షాపులు పెట్టినా, దొంగతనాలు చేసినా మేము చట్టపరంగా పోలీసు వారికి అప్పచెప్పబడును. మేము మా గ్రామాన్ని కాపాడు
డ్రగ్స్ అక్రమ రవాణా నేటి ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన నేరాలలో ఒకటి.
మాదక ద్రవ్యాల వినియోగం మాత్రమే కాదు, వాటి అక్రమ రవాణా కూడా దేశపు శాంతి భద్రతను తీవ్రంగా దెబ్బతీస్తుంది. యువతను వ్యసనపు దారిలోకి నెట్టివేయడం, ఆరోగ్య సమస్యలు పెరగడం, నేరాల సంఖ్య అధికమవటం ఈ నేరం వల్ల కలిగే ప్రధాన దుష్పరిణామాలు. భారతదేశంలో ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం డ్రగ్స్ను తయారు చేయటం, అమ్మడం, నిల్వ చేయటం, రవాణా చేయటం వంటి చర్యలు కఠినంగా నిషేధించబడ్డాయి. ఈ నేరాల్లో దొరికిన వారికి భారీ జరిమానాలు ఉంటాయి, దీర్ఘకాల జైలు శిక్షలు విధిస్తున్నారు.
గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన నెల్లూరులో పెంచలయ్య అనేటటువంటి ఒక కార్యకర్త, ఆయన ప్రజానాట్య మండలి కార్యకర్త, సిపిఎం కార్యకర్త, యువజన సంఘంలో పనిచేస్తూ ఉన్నారు. ఆయన్ని చాలా దారుణంగా వెంటాడి వేటాడి క్రూరంగా హత్య చేయడాన్ని చూసాం మనం. అత్యంత దిగ్భ్రాంతి కలిగించేటటువంటి విషయం. అరవ కామాక్షి అనేటటువంటి ఒక గంజాయి మాఫియా, ఆమె పురమాయింపుతో ఆమె చుట్టూ ఉన్నటువంటి గ్యాంగ్ తొమ్మిది మంది కలిసి ముసుగు వేసుకుని వచ్చి పిల్లాడిని స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేటప్పుడు అతన్ని ఆ స్కూటర్ మీద ఆపి అతన్ని వెంటాడి హత్య చేయడం జరిగింది అత్యంత దారుణంగా. ఇది ఒక గంజాయి మాఫియా వ్యక్తి మాత్రమే చేశారా, వీళ్ళకి అండదండలు ఎవరు అనేది కూడా ఈరోజు ప్రభుత్వం ప్రకటించాల్సిన అవసరం ఉంది, మాట్లాడాల్సిన అవసరం ఉంది. గంజాయి నరికట్టేస్తాం వంద రోజుల్లో అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం అధికారంలో రాగానే మనందరికీ గుర్తుంది. ఇటీవల కాలంలో ఈగల్ అనేటటువంటి ఒక సంస్థను కూడా పెట్టి గంజాయిని అక్కడ ఇక్కడ పట్టుకున్నట్లు, గంజాయి దోషుల్ని అరెస్ట్ చేస్తున్నట్లు వార్తలు చూస్తూ ఉన్నాం. కానీ ఇదంతా పై పైనే. అక్కడ ప్రజలు ఎక్కడైతే పెంచలయ్యని చంపేశారో ఆ కాలనీలో ప్రజలు మాట్లాడుతూ ఉన్నదేమిటి? పోలీసులకు వెళ్ళి చెప్తే ఇదిగో పలానా చోట గంజాయి అమ్ముతున్నారు అని చెప్పేసి చెప్తే ఎందుకు మీరు పోలీసులతో పెట్టుకుంటారు, వాళ్ళతో గంజాయి మాఫియాతో పెట్టుకుంటారు, మీరు మెదలకుండా ఊరుకోండి అని చెప్పేసి పోలీసులే చెప్తున్నారు అనేది. ఇది ఒక్క నెల్లూరులో కాదు, అనేక చోట్ల మనం గనక చూసినట్లయితే సాధారణమైన ప్రజలు భరించలేక, గంజాయి ఆగడాలను భరించలేక, వేధింపుల్ని భరించలేక, బాబు మా ఏరియాలో ఇలా జరుగుతుంది అని చెప్పేసి అంటే అలాంటి వాళ్ళని పెద్దగా పట్టుకోకుండా, లేదు ఒకరి అర పట్టుకొని ఆ తర్వాత వెనకున్నటువంటి పాత్రధారుల్ని, సూత్రధారుల్ని, వాళ్ళకి మద్దతు ఇచ్చేటటువంటి రాజకీయ నాయకుల్ని వీళ్ళందరినీ వదిలేస్తున్నటువంటి ఫలితమే పెంచలయ్య ప్రాణాన్ని పోగొట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది రాష్ట్రంలో గంజాయి మూకల యొక్క విజృంభణని తెలియజేస్తుంది. ఈరోజు అక్కడ ఉన్నటువంటి నాయకులు వైసీపీ మీద టీడీపీ, టీడీపీ మీద వైసీపీ ఆరోపించుకుంటా ఉన్నాయి. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి టీడీపీ బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంతవరకు ముఖ్యమంత్రి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నిన్న ఆయన ప్రజా దర్బారు పెట్టాడు, పెన్షన్లు తీసుకువెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించినట్లు పత్రికల్లో పెద్ద ఎత్తున మనం చూసాం.
కానీ పెంచలయ్యని హత్య చేసిన దాన్ని మేము ఖండిస్తున్నాం, పెంచలయ్య కుటుంబానికి మేము సానుభూతి తెలియచేస్తున్నాం అనేటటువంటి ఒక్క మాట కూడా ముఖ్యమంత్రి గారు ఎందుకు మాట్లాడలేకపోయారు? ఏమంతా ఆయన నోట్లో బెల్లం గడ్డ పెట్టుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది? మీ మద్దతు ఎంత ఉంది అని చెప్పేసి ప్రశ్న ఈరోజు సాధారణమైన ప్రజలకు వస్తుందా లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒక వ్యక్తి గంజాయి మాఫియా చేతుల్లో హతమైతే ఆ కుటుంబాన్ని ఇంతవరకు మీరు వెళ్ళి ఓదార్చలేదు, హోంమంత్రి పరామర్శించలేదు, మీ వైపు నుంచి కనీసమైనటువంటి సానుభూతి లేదు. ఒక దళిత కుటుంబం, ఒక పేద కుటుంబం, ఇద్దరు బిడ్డల తండ్రి ఆయన, అలాంటి ఒక కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి ఈరోజు గంజాయి మాఫియాకి చనిపోతే ఆ చావుకి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు నెల్లూరు ప్రజానీకం యావత్తు కూడా బంద్ పాటిస్తూ ఉన్నారు. నెల్లూరు ప్రజానీకంకి పా పాటిస్తున్నటువంటి బంద్కి అన్ని రాజకీయ పార్టీలు అక్కడ మద్దతు ప్రకటించాయి. అంతవరకే సరిపోదు. ఈరోజు గంజాయి, మద్యము, మత్తు మందులు ఇవి గ్రామాల్ని ముంచెత్తుతున్నాయి. ఈరోజు మనం ఒక వార్త చూస్తే ఒక తండ్రికి వచ్చినటువంటి పెన్షన్ డబ్బుల్లో నుంచి వెయ్యి రూపాయలు కొడుకు తీసుకుని వెళ్ళాడు. కొడుకు తీసుకువెళ్ళడం, తాగి రావడం, మళ్ళీ డబ్బులు ఇవ్వమని చెప్పేసి తండ్రిని ఒత్తిడి చేశాడు, వేధించాడు. ఆ వేధింపులో భాగంగా కొడుకును కొడితే వాడు చచ్చిపోయాడు. చచ్చిపోతే దాన్ని ఆ తండ్రికి వాస్తవంగా సానుభూతి తెలియజేయాల్సినటువంటి తండ్రిని తీసుకెళ్లి హత్యానేరం కింద జైల్లో పెట్టారు. ఏమిటి పోలీసులు ఏ గుడ్డి గుర్రాలకి పోళ్లతో అవుతున్నారు అని మేము అడుగుతా ఉన్నాం. భార్యలు వెళ్ళి మొత్తుకుంటున్నారు పోలీస్ స్టేషన్లకి, అయ్యా ఈ మద్యం తాగి కొడుతున్నారు, తిడుతున్నారు, హింస పెడుతున్నారు, భరించలేకపోతున్నాం, వదిలేసి పుట్టిళ్ళకి వెళ్తే పుట్టిళ్ళకు కూడా వచ్చి వెంటాడుతూ ఉన్నారు అని. ఇక్కడ ఈ జిల్లాలో మనం చూసాం, ఒక తండ్రి, తాగుబోతు తండ్రి కూతుర్ని స్కూల్ నుంచి తీసుకువెళ్ళి ఆ కూతుర్ని చంపేసినటువంటి పరిస్థితి చూసాం. ఈ మద్యం బెల్ట్ షాపులు అధికార పార్టీ నాయకుల అండదండలతో జరుగుతూ ఉన్నాయి. గంజాయి మత్తుమందులు కూడా అధికార పార్టీ నాయకుల అండదండలు లేకపోతే జరగవు అనేటటువంటిది ఒక కఠోర వాస్తవం ప్రజలందరూ మాట్లాడుతూ ఉంది. అందువల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మీరు క్యాంపెయిన్ చేయాలా, ప్రజలు చెప్పేటటువంటిది వినాలా, ఇలాంటి గంజాయి ముఠాలని అరికట్టాలా, గంజాయి ముఠాలకి మద్దతు ఇచ్చేటటువంటి నాయకులను సైతం మీరు పట్టుకొని జైళ్ళలో పెడితేనే ఈ గంజాయిని, ఈ మద్యాన్ని ఆపగలిగేటటువంటి పరిస్థితి, మత్తుమందుల నుంచి ప్రజల్ని రక్షించగలిగేటటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి మేము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. మహిళా సంఘం, అలాగే యువజన సంఘం, అలాగే ఇతర ప్రజా సంఘాలు ప్రజలందరినీ కూడా ఈ మద్యం మాఫియాకి వ్యతిరేకంగా, గంజాయి మాఫియాకి వ్యతిరేకంగా ఎక్కడికక్కడ పెంచలయ్య స్ఫూర్తితో వీధుల్లోకి రావాలని చెప్పేసి, ఇలాంటి వాళ్ళ భరతం పట్టడానికి సిద్ధమవ్వాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
యువత డ్రగ్స్కు అలవాటు పడి మానసిక పరిస్థితి దిగజారిపోతూ ఉంది. ఏం చేస్తున్నారో ఎలా ప్రవర్తిస్తున్నారో కూడా తెలియకుండా బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఈ డ్రగ్స్కు అలవాటు పడిన యువత ముఖ్యంగా మహిళల పట్ల అనుచితంగా వ్యవహరిస్తూ హత్యలు కూడా చేసే స్థాయికి దిగజారడం చాలా దురదృష్టకరం. అయితే నెల్లూరులో జరిగిన పెంచలయ్య హత్య కేసులో తప్పు మీదంటే మీది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటు కూటమి ప్రభుత్వం ఒకరి మీద ఒకరు నిందలేసుకుంటూ చివరికి అధికార పార్టీ పెంచలయ్య నివాళి కార్యక్రమం కూడా నిర్వహించడం ఒక రకమైనటువంటి విచిత్రమైన పరిస్థితి. రాష్ట్రంలో గంజాయి ముఠాలు విచ్చలవిడిగా పెరిగిపోతున్న బస్సుల్లోనూ రైళ్లల్లోనూ స్కూలు బ్యాగుల్లో కూడా గంజాయి అక్రమ రవాణా జరుగుతూ ఉంది. వీటి వెనక ఉన్నది ఎవరు అనేది ప్రభుత్వ పెద్దలకి అగుపించకపోవటం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అయితే ఏది ఏమైనా మధ్యతరగతి ప్రజలు, మధ్యతరగతి విద్యార్థులు, యువత ఈ గంజాయికి, డ్రగ్స్కు బానిస అవుతా ఉన్నారు. ముఖ్యంగా పాఠశాల, కళాశాలల్లో ఈ గంజాయి అక్రమ రవాణా అవుతుందంటే దీని వెనక ఎంతటి మాఫియా ఉందనేది తేల్చుకోవాల్సిన పరిస్థితి. ముఖ్యంగా మధ్యతరగతి యువత దీని బారిన పడి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం గంజాయి, డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపకపోతే రానున్న భవిష్యత్తు అంధకారంలోకి నెట్టివేయబడుతుందనేది మన అభిప్రాయం. ఏది ఏమైనా యువత జీవితాలు నాశనం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, సమాజానిది. ప్రభుత్వ సంస్థలు, పోలీసు విభాగాలు, కోస్ట్ గార్డు వంటి శాఖలు కలిపి ఈ నేరాలను అడ్డుకట్టు వేసేందుకు పనిచేస్తున్నాయి. కానీ దురదృష్టవశాత్తు డ్రగ్స్ అక్రమ రవాణా విపరీతంగా పెరుగుతుంది. డ్రగ్స్ రవాణా కేవలం నేరగాలకే కాకుండా సమాజానికి కూడా తీవ్రమైన ముప్పును కలిగిస్తుంది. కుటుంబాలు, యువత భవిష్యత్తు నాశనం అవుతుంది. దేశ అభివృద్ధికి ఆటంకం ఏర్పడుతుంది. అందువల్ల మనందరం మాదక ద్రవ్యాల దుష్ప్రభావాలను అర్థం చేసుకొని వాటి నుండి దూరంగా ఉండాలి. అనుమానాస్పద కార్యకలాపాలను అధికారులకు తెలియజేయడం మన కర్తవ్యంగా భావించాలి. సమాజం మొత్తం కలిసి పనిచేస్తేనే డ్రగ్స్ మాఫియాని అరికట్టగలం.
గత నాలుగు రోజుల క్రితం నెల్లూరు నగరంలో పెంచలయ్య అనే ఒక ప్రజా కళాకారుడు, యువజన నాయకుడిని అత్యంత కిరాతకంగా చంపేసిన పరిస్థితి మనం చూస్తాను. ఇటువంటి సంఘటనల్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజల పక్షాన ప్రధానంగా విద్యార్థులు, యువజనులు చెడుదారి పట్టకుండా, పక్కదారి పట్టకుండా, చెడు అలవాట్లకి బానిసలు కాకుండా తన తను విశేషమైన కృషి చేసిన పెంచలయ్యను కిరాతకులు గంజాయి మత్తులో, మత్తు పదార్థాల మత్తులో అత్యంత దారుణంగా చంపటాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఆయనకి మా జోహార్లు తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలిస్తూ ఉంది. గతంలో వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని పరిపాలించింది. రాత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇవాళ వైసీపీ వాళ్ళు ఇటువంటి సంఘటనల్ని ప్రోత్సహిస్తున్నారు, ఇటువంటి వాటిని చేశారని చెప్పి రాత్రి తను మాట్లాడాడు. ఇది చాలా దుర్మార్గం. ఇవాళ పరి అధికారంలో ఉంది మీరు మీరు అధికారంలోకి దాదాపు రెండు సంవత్సరాలుగా వస్తుంది. ఈ రెండేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని డ్రగ్స్ని మీరు నియంత్రించారు, ఎంతమంది డ్రగ్స్ మాఫియా వెనక సామ్రాజ్యవాద ముఠా ఇవాళ రాష్ట్రంలో నడుస్తూ ఉంది, మరి దీని పట్ల మీరు చూసిన చర్యలు ఏమిటనేటువంటిది స్పష్టం చేయకుండా గత ప్రభుత్వం మీద మాట్లాడటం ఇది సరైన భావన కాదు. గత ప్రభుత్వం చేస్తుంటే దాన్ని కూడా గత ప్రభుత్వం చేసిన తప్పిదాలకి ప్రజలు తీర్పునిచ్చారు, వాళ్ళని అధికారం దూరంగా పెట్టారు. కనుక ఇవాళ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మనం చూస్తూ ఉంటే మేము డ్రగ్స్ని అణిచివేసామని మీరే స్టేట్మెంట్లు ఇస్తున్నారు. మరి డ్రగ్స్ని ఇవాళ అణిచివేస్తే ఇటువంటి సంఘటనలు ఎందుకు జరిగినాయి? ఇవాళ మీ డ్రగ్స్ని అణిచివేస్తే, గంజాయిని అణిచివేస్తే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కాలేజీలో, బీటెక్ కాలేజీల్లో ఇవాళ ఎలా దొరుకుతున్నాయి డ్రగ్స్ మాఫీ డ్రగ్స్ అనేటువంటి గంజాయి, డ్రగ్స్, కొకైన్ లాంటివి ఎలా దొరుకుతున్నాయని మేము చాలా సూటిగా ప్రశ్నిస్తున్నాం. కనుక ఇవాళ పేరు గొప్పలు ప్రచారాలు ఆర్భాటాలు చేసుకోవటం కాదు. ఇవాళ మీరు నిశ్చితంగా పరిశీలించండి, గంజాయి, డ్రగ్స్ ఇటువంటి వీటి వీటి వెనుక పెద్ద ముఠా ఉంది. ఆ ముఠా మీకు సహకరిస్తూ ఉంది. ఆ ముఠా ఇవాళ మీకు డబ్బులు చెల్లిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కనుక ఇవాళ రాష్ట్రంలో కేవలం గంజాయి ఒకటే కాదు, ఇవాళ ఇతర దేశాల నుంచి అనేక రకాల డ్రగ్స్ ఇవాళ మన మన రాష్ట్రంలోకి ప్రవేశించి ఇవాళ కాలేజీల స్టూడెంట్స్ దగ్గర నుంచి, యువకుల దగ్గర నుంచి పెద్ద పెద్ద కంపెనీల సాఫ్ట్వేర్లు కూడా దీనికి అలవాటు పడి ఇవాళ బ బలవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మనం ఒకటే ఇవాళ మేము మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ విదేశీ సామ్రాజ్యవాద సంస్కృతి మన రాష్ట్రంలో, మన దేశంలో ఇవాళ పెచ్చరిల్లుతూ ఉంది. సినిమాల దగ్గర నుంచి ఇది ప్రారంభమై నేడు యువత చెడుదారి పెట్టేదానికి డ్రగ్స్ మాఫియా ప్రధానంగా ఇవాళ కారణమవుతుంది. పీడిఎస్యుతో పాటు మిగిలిన వామపక్ష సంఘాలు కూడా చాలా స్పష్టం తెలియజేస్తున్నాయి. ఇవాళ భారతదేశంలో విదేశీ సామ్రాజ్యవాద సంస్కృతి ఇవాళ పెచ్చరిల్లుతూ ఉంది. మొత్తం అన్ని రంగాలు ఇవాళ విదేశీ కల్చర్ వచ్చేసింది. ఇవాళ సినిమాలు మొదలుకొని డ్రింక్స్ వరకు కూడా విదేశీ మత్తు వాళ్ళ యువతని, విద్యార్థులను పెడదారి పట్టిస్తూ ఉంది. దాన్ని నియంత్రించాల్సిన భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో వాళ్ళ లోపాలు మనకు కనిపిస్తున్నాయి. కనుక ఎప్పటికైనా ఆలోచన చేసి ఇవాళ ప్రభుత్వ స్టేట్మెంట్ కాదు, ఇవాళ ప్రతి చోట మనం వెళ్ళి చూస్తే ప్రతి క్యాంపస్లో కూడా ఇవాళ డ్రగ్స్ ఇవాళ కనిపిస్తూ ఉంది. ఎప్పుడో మనం పదివేల క్రితం చూస్తే ఎక్కడ హైదరాబాద్ నగరమో లేదంటే బొంబాయో కలకత్తా మనం చూస్తుండే వాళ్ళం. ఇవాళ ఒంగోలు నగరంలో పాటుగా ఇవాళ గ్రామాల్లో కూడా ఇవాళ మత్తు పానీయాలు, డ్రగ్స్ అనేటువంటిది చేరిందంటే ఇది ప్రభుత్వ చేతకనితనం కాదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కనుక ప్రభుత్వాలు ఆలోచన చేసి ఇటువంటి సంఘటనలు జరగకుండా, అదేవిధంగా ఇవాళ పెంచలయ్య మృతి కారకులైనటువంటి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కరోనా అంటే ఎందుకు భయం? మన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటో తెలుసా? మన సంస్కృతులు, మన సంప్రదాయాలు, మన విలువలు, మనం తినే ఆహారపు అలవాట్లు మనల్ని కరోనా వైరస్ బారి నుండి కాపాడుతుంది, మనలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. అయితే అప్పట్లో మన అలవాట్లు బాగుండేవి, ఇప్పట్లో అన్నీ మారిపోయాయి. అందుకని మన సంస్కృతి మీద చిన్న పాట. మన ఊరు మారిపోయిందని సరదా పడదామా, మన సంస్కృతి అలవాట్లు నిజమే అందామా. మన ఊరు మారిపోయిందని సరదా పడదామా. మన సంస్కృతి అలవాట్లు నిజమే అందామా. మన సంస్కృతి అలవాట్లు నిజమే అందామా. మన వేప పుల్ల పోయి పాడు బ్రష్ నోటికొచ్చే, మన వేప పుల్ల పోయి పాడు బ్రష్ నోటికొచ్చే, మన సద్ది బువ్వ పోయి హోటల్ టిఫినీలొచ్చాయి. మన ఊరగాయ ఉసిరికాయ పారిపోయినాయి. వాడి కంపెనీ పచ్చళ్ళు ముందుకొచ్చినాయి. మన ఊరు మారిపోయిందని సరదా పడదామా. మన సంస్కృతి అలవాట్లు నిజమే అందామా. మన సంస్కృతి అలవాట్లు నిజమే అందామా. మన ఈత కళ్ళు తాటి కళ్ళు ఎత్తుకపోయినారు, వాడు చీపు లిక్కరు సీసాలు పట్టుకొచ్చినాడు. మన ఈత కళ్ళు మన ఈత కళ్ళు తాటి కళ్ళు ఎత్తుకపోయినారు, వాడు చీపు లిక్కరు సీసాలు పట్టుకొచ్చినారు.